వీళ్ళందరి గురించి క్షుణ్ణంగా నాకు తెలుసు నువ్వు డైరెక్టర్ ఆఫ్ ఇండస్ట్రీస్ ప్రతిభ గల ఎంతో మందికి ఉద్యోగాలు రాకుండా బంధు ప్రీతికి లంచకుండే తనానికి దాసురవే అనేక మంది యువకుల బంగారు భవిష్యత్తును మంట గలుపుతున్న రాస్ఖేల్వి నువ్వు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫీసర్ ప్రయారిటీలో ఉన్న నిరుద్యోగులకు బార్ అవుతున్నా పట్టించుకోక నిన్నగాక మొన్న రిజిస్టర్ చేయించుకున్న వాళ్ళ దగ్గర లంచాలు మేసేసి అర్హత గల యువకుల జీవితాలతో ఆడుకుంటున్న స్కౌన్ నువ్వు జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నో ఉపాధ్యాయ పదవులు ఖాళీగా పడి ఉన్నా వాటిని ఫిలప్ చేయకుండా అటు నిరక్షరాస్యతకు ఇటు నిరుద్యోగానికి కారకుడు అవుతున్నా నువ్వు పోలీస్ రిక్రూటింగ్ అథారిటీ దండిగా లంచాలు పిండేసి ఊచకాళ్ళ వాళ్ళని ఊరపొట్టగాళ్ళని సెలెక్ట్ చేసి ధైర్య సాహసాలు గల యువకుల్ని అణగదొక్కడమే కాక మొత్తం పోలీస్ వ్యవస్థనే నిర్వీర్యం చేస్తున్నా ఈనాటి ఈ సమాజంలో మా లాంటి యువకులు నిరాశా నిస్పృహలతో ఇలా తయారవటానికి కారకులు ఎవరు మీలాంటి చీర పురుగులే పురుగులే పొరుగు మొద్దు నిద్ర పాడైపోను ఇక్కడ కర్ర ఎక్కడ అరే ఊరుకోండి పాము గారు పాపని రాజా పొద్దుపో ఇచ్చినట్టున్నాడు పడుకొని పడుకోనికండి ఒదుపాయి రాక ఎందుకు కొద్దిగా దాకా పడుకోవటం ఎందుకు నీకు తెలవదు నువ్వు వెళ్ళి నిజపోలేకుండా ఆ నువ్వు నీ పెళ్ళ మిట్ట గారాబం చేపట్టే ఆడు సోంబేరులా తయారయ్యాడు సోంబేరు గింబేటండి మిట్ట మధ్యాహ్నం దాకా పడుకోవడం మూలంగా ఇంటికి ఉపయోగం దేశానికి ఉపయోగం తెలుసా దేశానికి అవును మరి నాలాంటి వాళ్ళకి ఉద్యోగం రాకపోవడం వలన స్ట్రైకులు చేసి బస్సులు అవి తగలబెడతామా అలాంటి వేహి చేయకుండా యువతలు నిద్రపోవడం మూలంగా దేశానికి ఎంత ప్రశాంతత ఏమిటినైనా లాభం ఏమ్మా కానీ సంపాదన లేనోడు మూడు పూట్ల మిక్కితే ఇంటికి ఎంత ఖర్చు అందుకే అర్ధరాత్రి వచ్చి మిట్ట మధ్యాహ్నం దాగా నిలబోతాను దాని మూలంగా రాత్రి భోజనం తెల్లారి కాఫీ టిఫిన్ నీకు ఆదా కాదా ఏనా ఇక పెద్దన్నయ్య అంటావా వాడు మధ్య తరగతి మనిషి బోర్డు బరువు బాధ్యతలు ఉంటాయి పది మందికి సమాధానం చెప్పుకోవాలి కాబట్టి పొద్దునే లేవాలి ఇక సీతమ్మ లాంటి వదిలి అంటావా ఇంటి చాకరీ బోర్డు అంత ఉంటుంది ఆవిడ పొద్దునే లేవాలి ఇక చిన్నయ్య ఇదిగో వీడు ఒక పుస్తకాల పురుగు ఎప్పుడెప్పుడు ఐఏఎస్ పాస్ అయిపోదానో ఉంటుంది కాబట్టి తను పెందడ లేవాలి ఇక చిన్నపిల్లలు ఆడుకోవాలి చదువుకోవాలి కాబట్టి వాళ్ళు లేవాలి నువ్వు నేను ఎందుకే లేవటం నా మాట విన్నాయనమ్మా నువ్వు నాతో పాటు అర్ధరాత్రి వరకు గాలి తిరుగుడు తిరిగి ఇంటికి వచ్చి నిద్రపోయి గా లేచవనుకో ఇంటికి ఖర్చు తగ్గుద్ది నువ్వు చేయాల్సిన పనులు చేస్తావు నేను ఎందుకు ఏక అనుకుంటే నువ్వు ఎదురుస్తావా అయినా ఈ వయసులో నువ్వు చేయాల్సిన పనులు ఏమిటి తాతకి ఎలాగో సేవలు చేయలేదు నాకు సేవలు చేసుకో దేవుడు మెచ్చి నీకు స్వర్గ దోహాలు తెలుగుతాడు ఇల్లు తీర్మానించుకున్నావా అమ్మకి తప్పేటట్లేదు నానమ్మా ఇల్లు కాదు కదా ఈ మొత్తం మాటలకేం గానీ రెక్కలు బొక్కలు చేసుకుని ఇల్లు కట్టించాడురా నా బంధులో ప్రాణం ఉండగా అమ్మ నేను నన్ను చంపుకు తిన్నంత వస్తే ఈ మాత్రం దానికి పెద్ద పెద్ద మాటలు ఎందుకు లేనమ్మా అమ్మలే ఆ తిప్పలేమో నేనే పడతాను అన్నయ్య అసలు ఈ గొడవ లేకుండా నేనే చదువు మానేస్తే అయ్యి బాబోయ్ భలేవాడువే చదువు మానేస్తానంటావేంటి నువ్వేదో కలెక్టర్ అవుతావు ఇంటలిపాతిని ఉద్ధరిస్తావని మేమంతా నీ మీద ఆశ పెట్టుకుంటే తప్పుడు అన్నయ్య ఆ పైన చేయకు అవును ఇప్పుడు నీ అయ్యే చదువుకి ఎంత ఖర్చు అవుతుంది ఢిల్లీ దాకా వెళ్ళాలంటే ఐదు వందలు ఖర్చు అవుతుంది ఆ పైన ఎగ్జామ్ ఫీజు ట్యూషన్ ఫీజు పాత బాకీలో కలిసి కనీసం పాతిక వేలు అవుతుంది పాతిక వేలా మా బాబే అంతేనా పాతి వేలంటే ఇదిగో మా పెద్దనే సర్దుకుంటావా ముందు ఏ పరిస్థితుల్లో నీ చదువు అయిపోవడానికి పోటానికి వీలెదురా ఎంత ఖర్చు అయినా సరే సంగతి నేను చూస్తాను నువ్వు నీ ఏర్పాట్లో ఉండు అదిగో వచ్చారు నీ పూసే గాడిదొచ్చి మేసే గాడిదని చెడగొట్టిందంట అయిందిగా ఇక లేచెండు సాయంత్రం వచ్చేసరికి మునక్కాయ కూరలో ఉప్పు చేపేసి వండి పెట్టవా చేప వండి పెడతా మీ తాత ఇక ఏడిపి చూ తినా ఈ అన్ని ఆయన పోలికలే